నేను మరి పూజ చేసుకోవాలి రోజును అన్నాడు. ఆల్రెడీ ఆయన కింగు కదా, బందీగా ఉన్నప్పటికీ వాళ్ళు ఏం చేయలేరు. ఆయన పవర్ ఉన్నవాడు, ఎట్లయినా పవర్లో లేకపోయినా పవర్ ఉంటుందిగా. వాళ్ళు పూలు పంపించేవారు. అలా రోజు పూజ చేసుకుంటూ వన్ ఫైనల్ డే, ఈరోజు పూర్ణిమ, నేను పెద్ద ఎత్తున పూజ చేసుకోవాలి, నాకు ఒక 1000 కేజీలు పూలు కావాలన్నారు. రోజు పూజేగా, మామూలు పూజే అనుకుని వాళ్ళు తెప్పించుకో అన్నారు. మనోడు తెప్పించుకున్నాడు. ఏం పెద్ద హైట్ ఏం కాదుగా, 5+గా. ఆ బొట్టలో కూర్చుని వెళ్ళిపోయాడు. అర్థమైందా? బొట్టలో వేసేయడం అంటే అదే. అందుకే కొంచెం వాడంటారుగా, మొత్తం వాడేయాలి. అర్థమైందా? teliviga teliviga సమయానికి తగు మాటలాడిన. అలాగే మౌనం చేయడం ఒకటి. ఆ మౌనంలో చదువుకోవడం, ఆ మౌనంలో వినడం, ఆ మౌనంలో జపం చేయడం, ఆ మౌనంలో ఏదైనా కొన్ని చదువుకోవడం, మంత్రమో శ్లోకమో. నేనైతే